Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ప్రతినిత్యము సాతాను మన సంతోషమును పాడు చేయవలనని ప్రయత్నిస్తుంటాడు. అనేకమైన చిక్కు సమస్యలు కల్పించి మన సంతోషమును దొంగిలిస్తాడు. అయితే ప్రభు చెప్పుచున్నాడు, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయలేడు అని అంటున్నాడు. ఆయన శాశ్వతమైన సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అది ఎవరు కూడా తీసివేయలేరు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారముగా, మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు చెప్పుచున్నాను అని ఆయన అంటున్నాడు. అవును, మనము ఆయన యందు నిలిచి ఆయన ఆజ్ఞలు గైకొనుచున్నప్పుడు మన సంతోషము పరిపూర్ణమగును. మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయలేడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.